నమస్తే, TV999 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. గురు పూజోత్సవ సందర్భంగా విద్యార్థులకు వినూత్న రీతిలో విద్యను బోధించి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులను ఈరోజు నాంపల్లిలోని ఎంపీడీఓ కార్యాలయంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యంతో కలిసి గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన వారిని సన్మానించారు. తల్లిదండ్రుల తర్వాత గురువే దైవంతో సమానం. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా విద్యా వ్యవస్థలో అనుకున్న మేర మెరుగైన సదుపాయాలు లేవు. ప్రతి మనిషికి అన్నిటికంటే ముఖ్యమైనది విద్య అని అన్నారు.
వేణుకుమార్ గారు, నెక్స్ట్ వేణుకుమార్ గారు రెడీగా ఉండండి. తర్వాత కిషన్ గారు, LPT.
మేడం, ఒకళ్ళు రాండి ఇటు ఎవరన్నా. ఈ దండేది.
PS model school, Nampally, Ravikumar గారు. ఒకరు ముందు పైకి రండి ఎవరైనా. కొంచెం పైకి రండి, ఒక పైకి రండి. పి వెంకయ్య గారు, ఎంపీపీఎస్ ముష్టిపల్లి.
డీసీసీ చైర్మన్ తెలియజేస్తూ, ముందుగా మొదటిసారి ఈ యొక్క మండల ప్రజా పరిషత్ కార్యాలయానికి హాజరైన సందర్భంలో
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి మండల విద్యాశాఖ పక్షాన హృదయపూర్వక
చేస్తున్నారు అందరికీ తెలియజేయాలి. అదేవిధంగా వారికి ఒక జ్ఞాపికను కూడా మన మండల విద్యాశాఖ తరఫున అందజేస్తున్నారు. మరి వారు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారిని కూడా మన ఎంపీడీఓ గారు చాలా సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా డిసిసి చైర్మన్ గారిని కూడా శాలువాతో సన్మానం చేయవచ్చు. మరి మన ఎమ్మెల్యే గారికి విద్య మీద చాలా అభిమానం.
వచ్చినందుకు మన ఎమ్మెల్సీ సత్యం గారికి, సోదరుడు డిసిబి చైర్మన్ తుమ్మల శ్రీనివాస్ రెడ్డి గారికి, అధికారులకు, మాజీ జెడ్పీటీసీ జెడ్పీ ఏడురెడ్డి గారికి, వేదిక ముందున్న అందరు నాయకులందరికీ, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
చాలా సంతోషం. ఎందుకంటే తల్లిదండ్రులు జన్మనిస్తే, అందుకనే వాళ్ళిద్దరి తర్వాత స్థానం గురువుది. ఉపాధ్యాయుని అనుకోండి, గురువు అనవచ్చు. అందుకనే మాతృదేవోభవ, పితృ ఆచార్య దేవోభవ అంటారు. ప్రత్యేకంగా మనం దైవాన్ని పూజించాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా దేవుడు అనేవారు తల్లిదండ్రుల తర్వాత గురువే దేవుడితో సమానం అని అంటారు. ఎందుకంటే వాళ్ళు జీవితాన్ని ఫౌండేషన్ వాళ్ళే. వాళ్ళు జన్మనిచ్చిన తల్లిదండ్రులు వీళ్ళు అన్ని నేర్పించి స్టార్టింగ్ నుంచి ఎట్లా ఉండాలని ఒక పునాది వేసి ఒక దిశానిర్దేశం మన జీవితానికి వాళ్ళు ఇచ్చేది వాళ్ళ గురువులే. కాబట్టి అటువంటి టీచర్స్ ప్రోగ్రాంలో పాల్గొనడం చాలా సంతోషకరం. కాకపోతే నాకంటే ముందు మాట్లాడిన వ్యక్తులు కూడా చెప్పిండ్రు, ఎమ్మెల్సీ గారు కూడా చెప్పిండ్రు, ఈ పాటికే మన దేశంలో స్వాతంత్రం వచ్చి దాదాపు 80 సంవత్సరాలు అయినా కానీ గ్రామీణ స్థాయిలో ఏదైతే మన స్కూల్ నిర్మాణం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఫెసిలిటీస్ విషయంలో కానీ ఏదైనా సరే మనం అనుకున్న స్థాయిలో లేవు. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెడతాం మనం, అన్నిటి మీద డెవలప్మెంట్ చేస్తాం, కానీ రోడ్ల మీద వందల కోట్లు పెడతాం, దేని దేని మీద పెడతాం, ప్రాజెక్టుల మీద, కాళేశ్వరం ప్రాజెక్టు మీద కదా ముఖ్యమంత్రి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిండు. కానీ స్కూల్ అనేది ఇంపార్టెంట్ కదా, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంది? విద్య. చదువుకుంటే ఎక్కడైనా బతకొచ్చు, ఏ ఆస్తి అన్నా కరిగిపోతుందేమో, ఏ ఆస్తి అన్నా పోతుందేమో, కానీ మన ఆస్తి అన్నిటికంటే ఎక్కువ ఆస్తి తరగలేనిది, అరగలేనిది, దొంగిలించలేనిది ఏంటంటే చదువు, జ్ఞానం. అందుకనే దాని మీద మన పిల్లల మీద పెట్టాల్సిన ఖర్చు ఏంటంటే, మన ప్రభుత్వాలు పిల్లల్ని చదివిస్తున్నామంటే పిల్లల మీద ఎన్ని కోట్ల రూపాయలైనా ఖర్చు పెట్టాలి. అది ఒక ఇన్వెస్ట్మెంట్, అది దేశానికే ఒక పెద్ద ఆస్తి. వాళ్ళు రేపు ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళు గొప్ప గొప్ప పొజిషన్లకు పోతే మళ్ళీ వాళ్ళే కదా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసేది. మండలం కావచ్చు, జిల్లా కావచ్చు, తెలంగాణ కావచ్చు, దేశానికి పేరు తీసుకొచ్చేది కూడా వాళ్ళే. కాబట్టి పిల్లల చదువు మీద ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా తక్కువే అని నా భావన. ఎంత ఖర్చు పెట్టినా తక్కువే. అందుకనే నేను ఈసారి ఎమ్మెల్యే అయిన తర్వాత, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం మునుగోడు నియోజకవర్గంలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ప్రైమరీ ఎన్ని ఉన్నాయి, అప్పర్ ప్రైమరీ ఎన్ని ఉన్నాయి, హై స్కూల్స్ ఎన్ని ఉన్నాయి, టోటల్ స్ట్రెంత్ ఎంత ఉందని చూస్తే 330 స్కూల్ ఉంటే దాదాపు 10,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అంటే యావరేజ్ 30-35 మంది, అంటే చాలా తక్కువ. ప్రతి ప్రైమరీ స్కూల్లో 5th class వరకు కనీసం 100-150 మంది ఉండాలి. ఎప్పుడు చూసినా 20 మంది, 30 మంది, తక్కువ కదా స్ట్రెంత్.
అంటే నామకే వాస్తే ఉన్నాయా అంటే ఉన్నాయి, కానీ స్ట్రెంత్ లేదు, సౌకర్యాలు లేవు, స్ట్రెంత్ లేదు. వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో పంపిస్తారు తల్లిదండ్రులు. ఎంత పేదోళ్ళు కూడా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్ పంపిస్తారు. గవర్నమెంట్ స్కూల్ అంటే నమ్మకం పోయింది. ఇప్పుడు నా బాధ్యత ఏంటంటే ఒక శాసనసభ్యునిగా గవర్నమెంట్ స్కూల్ మీద నమ్మకం రావాలి, గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్కు సమానంగా అభివృద్ధి చెందాలి, వాటిలో ప్రైవేట్ స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్ కంటే అంతకంటే మంచిగా చేయాలనేదే నా లక్ష్యం. అంతే. ప్రైవేట్ స్కూల్ కంటే చాలా బాగుండాలి. Compound wall, class rooms, buildings, furniture, bathrooms, everything, teachers మంచిగా ఉన్నాయనుకో ప్రైవేట్ స్కూల్ పోతారు ఎవరైనా? మరి ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా, అది పెద్ద బాధ్యత. చాలా 300 అవసరం లేదు, 30 కడితే చాలు, 30,000 మంది స్టూడెంట్స్ ఉంటారు. 330 స్కూళ్ళల్లో గవర్నమెంట్ స్కూళ్ళలో కలిపి 10,000 మంది ఉన్నారు. 30 స్కూల్స్ మంచిగా కడితే 30,000 మంది అవుతారు. మరి ఏది కావాలి మనకు? 330 కావాలా, 30 కావాలా? ఉన్న స్టాఫ్ అంతా అక్కడికే వచ్చేస్తారు కదా, 30కే వస్తారు కదా. ప్రతి స్కూల్లో ఒక 1000 మందికి తగ్గట్టు మనం ఒక 5 ఎకరాల స్కూల్లో డెవలప్ చేస్తే గ్రౌండ్ అన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేసిన అనుకో, మీరందరూ సంతోషంగా ఉంటారు, పిల్లల తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు, మంచి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి బిల్డింగ్తో సహా. ఆ ప్రణాళికలు తయారు చేస్తున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ దృష్టి కూడా పోయింది. ఈ మధ్యనే ఒక కమిటీ చేసిండ్రు, ఆకునూరి మురళి అని చెప్పేసి, ఫస్ట్ క్లాస్ నుంచి 12th class వరకు ఒకటే దగ్గర నడపాలని చెప్పేసి. అది వచ్చినప్పటి నుంచి అదే ఆలోచిస్తున్నా. మీరు అన్నట్టు పదవి రాకున్నా వచ్చినా నేను ఇక్కడున్నా సరే నా సలహాలు, సూచనలు, నా ఐడియాస్ మొత్తం గవర్నమెంటే ఫాలో అవుతుంది. అక్కడ మేము ఏం చేయాలనుకుంటున్నాం, ఏం మాట్లాడుతున్నాం, వెంటనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ సీఎం చెప్తుంది. మునుగోడులో ఇది చేస్తున్నారంటే, మునుగోడులో చేసిందంటే తెలంగాణ మొత్తం ఫాలో కావాల్సిందే. మన రాష్ట్రంలో బెల్ట్ షాప్ మనం తీసేసినాం, మిగతా నియోజకవర్గాలు కూడా అడుగుతున్నారు మహిళలందరూ, మీరు మాకు ఎమ్మెల్యే ఉంటే బాగుండు, మా దగ్గర కూడా బంద్ చెప్పొచ్చు. అంటే రోడ్ల విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, ప్రతి విషయంలో మన మునుగోడు మోడలే ఫ్యూచర్ తెలంగాణకు మోడల్ కాబోతుంది, రోల్ మోడల్. మన మునుగోడు మోడలే తెలంగాణకు రోల్ మోడలే కాబోతుంది. ఆ విధంగా మేము ఆలోచిస్తున్నాం. నేను అంతకుముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇంత చేయలేకపోయినా, గవర్నమెంట్ లేదు కాబట్టి. ఇప్పుడు మన ఎంఈఓ గారు, ఎంపీడీఓ గారు చెప్పారు, ఒక్కో రోజు రివ్యూ మీటింగ్ స్టార్ట్ చేస్తే 5 గంటలు అవుతుంది, 6 గంటలు అవుతుంది. అంటే అన్ని విషయాల మీద అవగాహన చేసుకొని, అందరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని, డేటా తీసుకొని, సైంటిఫిక్ డేటా తీసుకొని ఏ విధంగా మనం చేయాలి. మనకి ఇంకా 80 ఏళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి, ఇప్పటికి ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రుల మీద నమ్మకం పోయి ప్రజలందరూ కూడా, పేదోళ్ళు కూడా ప్రైవేట్ పైకి పోతున్నారు. చాలి చాలని బతుకులతోటి వేల కోట్లు వాళ్ళు అప్పులు చేసి కూడా ప్రైవేట్లో చదివిస్తున్నారు, అప్పులు చేసి కూడా ప్రైవేట్ హాస్పిటల్ పోతున్నారు. గవర్నమెంట్ మీద నమ్మకం పోయింది కాబట్టి ఆ నమ్మకం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వ శాసనసభ్యుగా నా మీద, ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి అందుకనే మా కష్టం ఏంటంటే పేద ప్రజలకు సర్వీస్ చేయాలి. మేము చేయాలంటే దాంట్లో టీచర్స్, మీరు ఉపాధ్యాయులు ప్రధానమైన పాత్ర పోషించాలి. మేము బిల్డింగ్ కట్టిస్తాం, ఏం లాభం మీ టీచర్ గట్టిగా పని చేయకపోతే?